ప్రైజ్ లార్డ్, అందరూ బాగున్నారండి? Abhinav johnson ఛానల్కి welcome అండి. ఈరోజు ఎంతో ఆరోగ్యకరమైన మునగాకుతో 3 ఐటమ్స్ కర్రీస్ చేసి మీకు చూద్దామని చూపిస్తున్నానండి, వీడియో చేస్తున్నాను. ఇది మన గార్డెన్లో ఉన్న చెట్టు అండి, మునగాకు చెట్టు. నేను పైకి ఎదగనివ్వలేని కిందే కట్ చేసేస్తున్నాను, ఆకులు మాత్రం ఉపయోగిస్తాను. దీని ములక్కాయలు అంతగా టేస్ట్గా ఉండవని కట్ చేసేసి ఆకులకు మాత్రమే కట్ చేస్తున్నాను. చాలా మంచిదండి ఆకు మాత్రం, ఆరోగ్యానికి మాత్రం, పిల్లలు కానీ అందరికీ. దీంట్లో సమృద్ధి అయిన కాలుష్యం దొరికిందని విన్నాను. ఎలా కర్రీ చేసుకోవాలో చూపిస్తాను పదండి. దీంతో మొదటి ఐటమ్ పులిహోర చేస్తున్నానండి, పిల్లలకి క్యారేజ్ కడదామని. దానికి కావాల్సిన అన్ని ఐటమ్స్ అండి, అన్ని తాలింపుకు సంబంధించిన అన్ని ఆయిల్, చింతపండు రసం ఇవన్నీ జ్యూస్ తీసి పెట్టుకున్నానండి. పల్లీలు చూడండి ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ ఆయిల్ వేసుకుందామండి. కళాయి పెట్టుకున్నాను, ముందుగానే కళాయి పెట్టేసాను. ఆయిల్ వేసి చూపిస్తాను మొత్తం రెడీ చేసుకొని. ఆయిల్ బాగా హీట్ ఎక్కించాలండి. హీట్గా ఉన్నప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం, చెక్ చేసుకోవాలి. ఈ ముందు పల్లీలు ఫ్రై చేద్దామండి, డీప్ ఫ్రై చేద్దాము కొంచెం. ఇలాగ అయితే కొంచెం క్రంచీగా బాగుంటుందండి. ఆయిల్ ఫ్రై చేసి పెట్టుకుంటే పిల్లలు కూడా బాగా తింటారండి. లేకుంటే కొంచెం మెత్తగా ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా డీప్ ఫ్రై చేసి సైడ్ని పెట్టుకుందాం, లాస్ట్లో వేసుకుందాం. ఇది కలర్ చేంజ్ అయ్యేంత వరకు డీప్ ఫ్రై అంత అయిపోయి తీసేసుకుందామండి. పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు తాలింపులన్నీ వేద్దామండి. తాలింపు ఎలా పెట్టుకోవాలో చూద్దాము, చూసి చూడండి. అన్ని ఐటమ్స్ అన్నీ వేసేసుకోవాలండి. వన్ బై వన్ అన్నీ వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. పసుపు అండి, టర్మరిక్ పౌడర్ ఇస్తాను. నూనెలో పచ్చివాసన అంతా పోయేంత వరకు అది కొంచెం కుక్ అవ్వాలని ఇప్పుడు వేస్తానండి దాన్ని. ఇవి బాగా వేగిపోయండి తాలింపు గింజలు. ఈ పసుపు అంతా పచ్చివాసన అంతా పోయేదాకా బాగా కుక్ చేసుకోవాలండి. దీంట్లోకి మునగాకు వేస్తానండి. ఇందాక తీసాం కదా, ఆ మునగాకు వేస్తాను. అది పిల్లలకి అసలు కనిపించదండి చూడండి. కొంచెం గుప్పిడి చాలండి, మరి ఎక్కువ కాదు, ఎందుకంటే మళ్ళీ ఏరేస్తారు కదా పిల్లలు. అది బాగా డీప్ ఫ్రై అయిపోతుందండి, అది అసలు తెలియదు పిల్లలకు ఉన్నట్టు కూడా తెలియదు వేసినట్టు. కరివేపాకు కూడా వేసేద్దాం.
ఇలా చేసి పెట్టుకుంటే తాలింపులు కొంచెం వేసుకోండి. ఏ కూరలాగైనా కొంచెం తాలింపులాగా వేసేస్తే పిల్లలు కానీ మనం కానీ తినేస్తామండి చక్కగా. ఆరోగ్యాన్ని కూడా చూసుకోవాలి కదా, ఇప్పుడు ఆరోగ్యం కూడా అంతగా బాగుండట్లేదు. మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు జ్యూస్ వేసేద్దామండి దాంట్లోకి. సాల్ట్ కొంచెం వేద్దామండి. ఇందాక సాల్ట్ వేయలేదు, దీంట్లో ఇప్పుడు వేస్తానండి. ఇలా సాల్ట్ వేసి కలిపేసుకుందాం. తగినంత సాల్ట్ వేసుకుంటే చాలు. తర్వాత సరిపోయినా మళ్ళీ వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు దీంట్లోకి. ఇది ఉదయాన్నే పిల్లలకి ఈజీగా అయిపోతూ ఉంటుందండి. అందుకని 2 వీక్స్ ఒకసారి వీక్లీ 1 టైం చేస్తాండి పిల్లలకి. రెడీ అయిపోయిందండి, బాగా ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇందాక డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు అన్నీ వేస్తాండి దీంట్లోకి. నాకు కొంచెం పట్టింది కదా, బాగుంటుంది. ఆయిల్ ఎక్కువ వేయలేదు, తక్కువ వేసానండి. ఆయిల్ కూడా తక్కువ తింటే మంచిది. ఇది రెండో కర్రీ అండి, స్కిప్ అయిపోయింది, ఫస్ట్కి వచ్చేసింది. చిక్కుడుకాయలు అండి ఫ్రై ఎలా చేసుకోవాలి తెలుసుకుందాం, బాగుంటుందండి. చిక్కుడుకాయలు ఫ్రై చేసుకుందాం మునగాకుతో. దానికి కావాల్సిన ఐటమ్స్ అండి, నూనె, సాల్ట్ అన్నీ రెడీ చేసి పెట్టుకునండి. ముందుగా వాటర్ పెట్టేసానండి పొయ్యి మీద, బౌల్ పెట్టేసి అందులో చిక్కుడుకాయలు వేసేసాను. బాగా ఉడికించుకుందాం దాంట్లో వేసి ఉడుకుతూ ఉంటుందండి, అంతలో అది వేయలేక ఇది ఉడుకుతూ ఉంటుంది, అందుకే తీసాను వీడియో. కొంచెం సాల్ట్ తగినంత సాల్ట్ ఎక్కువ వద్దు, మళ్ళీ ఆనక వేసుకుని కదా ఇందులోనే సాల్ట్ వేసుకుంటా చాలు. అది బాగా కుక్ అయిపోయిద్ది, అంతలో పక్కన పెడదాం. ఇదిగోండి చింతపండు రసం రెడీ అయిపోయింది కదా. రైస్ వేసి కలిపేసుకుందాం అండి పులిహోర. మొత్తం రైస్ అంతా కలిసేటట్లు కలుపుకోవాలండి, చక్కగా నీట్గా రెడీ అయిపోతుంది. లంచ్ బాక్స్ సర్వ్ చేసుకోవచ్చు. అయిపోయిందండి, రెడీ అయిపోయింది చూడండి చక్కగా. చాలా టేస్టీగా ఉంటుందండి, మాత్రం హెల్తీ ఫుడ్ అండి, చాలా ఎనర్జీగా ఉంటుంది. దీంట్లో బెల్లం అన్నీ వేసాం కదండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదిగో పక్కన పెట్టాం కదండి, ఇందాక పొయ్యి మీద పెట్టాం చిక్కుడుకాయలు బాగా ఉడికిందని చూద్దాం, చెక్ చేద్దాం. ఇదిగోండి అలాగొస్తే చాలు, మెత్తగా అయిపోయిందని తీసేసి వడకట్టేద్దాం, స్టైన్ చేసేద్దాం చిక్కుడుకాయ మొత్తం. వాటర్ అంతా వంపేద్దాం. అది పక్కన పెట్టేద్దాం, సైడ్ పెట్టేసి తాలింపుకి రెడీ చేసుకుందాం. మొత్తం ఆయిల్ అన్నీ తాలింపు గింజలు చూడండి, వెల్లుల్లి, కరివేపాకు అన్నీ రెడీ చేసుకుందాం. ఆయిల్ వేద్దామండి ఫస్ట్ కళాయిలో. ఇనప బాండి ఉంటే చూసుకోండి, చాలా బాగుంటుందండి ఇలాంటి వాటికి. తగినంత ఆయిల్ అండి, ఎక్కువ వేయట్లేదు చూడండి కర్రీస్లో, చాలా లైట్గా వేసాను ఆయిల్స్. తాలింపు గింజలు వేద్దామండి, కావాల్సిన తాలింపు గింజలు.
వెల్లుల్లిపాయ కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. తగినంత ఎండుమిర్చి, అలా కరివేపాకు. ఇది మునగాకండి, గుప్పిడి మునగాకు. అదిగోండి మునగాకు, కరివేపాకు కొంచెం వేద్దామండి. అన్నీ వేసి కలుపుకుందాం. బాగా డీప్ ఫ్రై, బాగా ఫ్రై అయిపోవాలండి. దీంట్లో స్టైన్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసేద్దాం. కొంచెం ఆయిల్ బాగా కుక్ అవ్వాలండి, అప్పుడు బాగుంటుంది. ఈ చిక్కుడుకాయ ఆయిల్ ఇవన్నీ బాగా పట్టినప్పుడు చక్కగా చాలా మంచి స్మెల్ ఫ్లేవర్ వస్తుందండి. చూడండి, చాలా బాగుంటుంది. మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు, కారం వేద్దాం. మీ దగ్గర ఉంటే వెల్లుల్లి కారం ఉంటుంది కానీ ధనియాల కారం ఉంటుంది, అది వేసుకోవచ్చు, కొబ్బరి కారం అయినా వేసుకోవచ్చు అండి. నా దగ్గర ఇప్పుడు ఇదే ఉంది ప్రజెంట్, పర్వాలేదండి. ఈ పసుపు కొంచెం వేద్దాము, చాలా తగినంత పసుపు, చాలా ఎక్కువ వేసుకోకూడదండి. ఈ కారంలో మొత్తం ఉన్నాయి వెల్లుల్లిపాయలు అన్నీ ఉన్నాయండి. ఇది మన గుంటూరు నుంచి పట్టించుకొచ్చింది జీలకర్రగా అన్ని మసాలా కారం అండి, చాలా బాగుంటుంది. చక్కగా డీప్ బాగా ఫ్రై అవ్వాలండి, అంత చిక్కుడుకాయ పట్టేటట్లు. ఈ ధనియాల పౌడర్ అండి, ఇంట్లో పట్టించింది, ఇంట్లోనే చేసుకున్నాను నేను ఓన్గా, హోమ్ మేడ్. ఇది చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ వచ్చింది, మంచి స్మెల్ కూడా వస్తుందండి చూడడానికి. ఇది రసంలో యాడ్ చేసుకుని బాగుంటుందండి, రసంలోకి చాలా బాగుంటుంది అసలుకి నంచుకోవడానికి. చూడండి అయిపోయింది, కొంచెం కుక్ కావాలంటే అయిపోయింది, ఇంకా రెడీ అయిపోయింది. ఇంకోసారి కలుపుకొని వేరే బౌల్లో తీసి పెట్టేసుకుందాము. చక్కగా రెడీ అయిపోయింది, కుక్ అయిపోయింది. వేరే బౌల్ తీసి పెట్టేసుకుందాం అండి. చాలండి, చిన్న ఫ్యామిలీకి ఈ వంటకాలు సరిపోతాయి. ఇదిగా అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఎంత బాగుందో చూడండి, ఎంత కలర్ఫుల్గా, అంత టేస్ట్గా కూడా ఉంటుందండి అది. ఇది రసానికి ప్రిపేర్ చేస్తున్నాండి. మునగాకు రసం పెడుతున్నాను చూడండి. మునగాకు ఎక్కువ తీసుకున్నాను, మునగాకు రసం అది. అన్ని ఐటమ్స్ అండి. ఇది మాత్రం ఈ మసాలా మాత్రం జీరాను వెల్లుల్లి పేస్ట్ అండి అది. దాంట్లో కొంచెం మిరియాలన్నీ పేస్ట్ చేసి పెట్టున్నాను. కొంచెం చింతపండు వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. అదంతా బాగా జ్యూస్లా చేసేసి కొంచెం తగినంత బెల్లం వేసానండి. అంటే మరీ పులుపుగా కాకుండా వేసానండి, మీడియం సైజులో ఉంటుంది, బాగుంటుంది. అల్లం వెల్లుల్లి అండి అది. కొంచెం జీరా వేసి మిరియాలు వేసి మసాలా చేశాను పేస్ట్. దాంట్లో కలుపుకుందాం కలిసేటట్లు.
దీంట్లో కారం వేయనండి నేను, దాంట్లో కళాయి పెట్టేసాను చూడండి. తగినంత ఆయిల్ ఇద్దాం. కారం ఏమి యూజ్ చేయనండి అసలుకి. తాలింపు గింజలన్నీ రెడీ చేసుకుందాం. తాలింపులాగా పప్పు దినుసులు వేసి పెట్టుకుందాం. వెల్లుల్లి కొంచెం చాలండి, ఎక్కువ వేసుకోకూడదు, మసాలా వేసాం కదా. ఎండుమిర్చి, ఇవి బిర్యానీ ఆకండి, చాలా బాగుంటుంది. ఫ్లేవర్ మాత్రం రసంలోకి వేసి చాలా బాగుంటుంది. కొన్ని పచ్చిమిర్చి తీసుకోండి, ఒకటి రెండు తీసుకోండి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒకటి వేసుకోండి, ఆఫ్ వేసుకోండి. మిరియాలు కొన్ని వేసుకున్నాను, 4-5 మిరియాలు. బాగా దోరగా వేయించుకుందాం దీన్ని. ఈ కరివేపాకు, లేత కరివేపాకు కాళ్ళతోనైనా పర్వాలేదు, ఏం అవ్వదు. ఇది మునగాకు, మునగాకు ఎక్కువ వేసాను, రసం మునగాకు రసం కదా, మునగాకు ఎక్కువ వేసాను, బాగుంటుంది. మొత్తం ద్వారగా వేగించాలి. దీంట్లో తగినంత పసుపు వేసుకుందాము. ఆయిల్లోకి వేసుకుంటేనే మంచిది, పసుపు మంచి కలర్ వస్తుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. రసం లేకుండా ఇక్కడ ఇందులో వేస్తే బాగుంటుంది. ఇప్పుడు వాటర్ వేద్దాము, మనం అన్ని కలిపి పెట్టుకున్న రసం వేద్దాం ఇంట్లోకి. చూడండి మొత్తం కలిసిపోయింది చక్కగా. స్పూన్ తీసేసి చేతితోనే మొత్తం కలిపేద్దాము. చాలా బాగుంటుందండి, హెల్తీ ఫుడ్, ఆరోగ్యానికి ఎంతో మంచిది ఇది. ఎటువంటిది ఆకుగా ఉండదండి, చక్కగా అలా కలిపేసుకుంటే నూనెలో బాగా డీప్ ఫ్రై అయిపోయింది కదా, చక్కగా స్పాస్ చక్కగా పేస్ట్ లాగా అయిపోతుంది చూడండి, రసంలో కలిసిపోయింది. ఇలాంటి ఫుడ్ చాలా మంచిదండి హెల్త్కి. ఇది చక్కగా మూత వేసేసి బౌల్ చేసేద్దాం కొంచెం మరిగేదాకా. ఒక 5 నిమిషాలు చాలండి, 5-6 నిమిషాలు మరిగిపోతే మరిగిపోయింది. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇంకా ఆపేసుకోవటమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల కొంచెం ఎంకరేజ్గా ఉంటుందండి ఛానల్ని. చూడండి 3 ఐటమ్స్ అండి ఇవి. Thanks అండి. Praise Lord.